ఈ నాలుగు రోజుల నుంచి కురిచిన వర్షాలకి ఇక్కడ టౌన్ లో పోవూరు చెరువు ఈ పొల్లుకట్టా వీక్ గా అయిపోయి అది దానివల్ల దాని కింద ఒక ఇంచుమించు ఒక డెబ్బై మంది కుటుంబాల దాకా ఇక్కడ కాపురం ఉన్నారు వాళ్ళందరి ఇళ్లలోకి నీళ్ళు వచ్చాయి దానికోసం అని చెప్పి బండ్ స్ట్రెంథనింగ్ చేయడం కోసం వీళ్ళని ఇక్కడి నుంచి ఖాళీ చేపించి రాత్రి కూడా పునరావస్కర కేంద్రంలో పెట్టడం జరిగింది తర్వాత ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ కాకుండా ఈ చెరువు కట్టని కొంచెం స్ట్రెంథనింగ్ చేసి వీళ్ళందరికీ అలాట్ చేస్తున్న ఇళ్లలోకి ఆల్రెడీ కొంతమందికి ఇల్లు అలార్ట్ చేస్తున్నాము ఇళ్ళ స్థలాలు అలాట్ చేస్తున్నాము చేయని వాళ్ళకి కూడా చేసి వీళ్ళని ఇక్కడి నుంచి పంపించి తర్వాత దీన్ని రాబోయే మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి అవాంతరాలు జరగకుండా ఈ బండ్ స్ట్రెంథనింగ్ కోసం ఈ ఆల్రెడీ మనకి శాంక్షన్ అయ్యుంది అది తప్పకుండా వెంటనే చేపిస్తామని చెప్పి కూడా ఇక్కడ ఈరోజు వీళ్ళందరినీ చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది మొత్తం అందరూ హౌసింగ్ వాళ్ళు అందరూ కలిసి వీళ్ళని తీసుకుపోయి వేరే దగ్గర పెట్టిన తర్వాత ఈ బండ్ స్ట్రెంత్ మన ఏఈలు అలాగే పెన్నా డెల్టా చైర్మన్ అందరూ కలిసి స్థానికులు అందరూ కలిసి దీన్ని తప్పకుండా వచ్చేసారి ఎటువంటి అవాంతనీయ సంఘటనలు జరగకుండా దీన్ని తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను